MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల అధ్యక్షులుగా, తుంగతుర్తి నియోజకవర్గం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా, గ్రామ శాఖ అధ్యక్షులుగా ఎన్నిక ప్రక్రియకు సంబంధించిన దరఖాస్తుకు స్వీకరణ కార్యక్రమం ఇటీవల రసభాస జరిగింది. ఇటీవల ఇతర పార్టీ నుంచి వచ్చి మాతృ పార్టీలో అరాచకాలు సృష్టిస్తున్నారని, ఆరాచకాల్ని ఆపకపోతే ప్రతి గ్రామంలో తుంగతుర్తి ఎమ్మెల్యేకు నిరసన తప్పదని సీనియర్లు చేసిన హెచ్చరిక నేపథ్యంలో thungathurthy mla మద్దతుదారులు తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ జిల్లా నాయకులు గుడిపెల్లి మధుకర్ రెడ్డి మాట్లాడుతూ thungathurthy mla ఆపడం వల్ల మేము శాంతంగా ఉన్నామని, దమ్ముంటే ఆపుకోండి అంటూ సవాల్ విసిరారు. అడ్డుకోవాలని చూస్తే తోసుకుని పోవడం కాదు, తొక్కుకుంటూ పోతాం అంటూ సీనియర్ నేతలకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు మధుకర్ రెడ్డి.
మంది మిత్రులు ఇక్కడ జరిగింది ఏంటంటే, మా కొంతమంది మిత్రులు దళితులు ఆ స్టేజ్ ఫ్లెక్సీ చూసి ఎమ్మెల్యే గారు ఏంది దాని పక్కకు అంత దూరంగా పెట్టిరు అనే విషయంలో వాళ్ళు కొంచెం ఆగ్రహం చెందడం జరిగింది. ఆ విషయం గురించి దానివల్ల కొంచెం గొడవ స్టార్ట్ అయింది తప్ప గొడవ పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము పోలేదు. మాకు ఆ ఉద్దేశం కూడా లేదు. మేము దరఖాస్తులు తీసుకుపోయినా మా దరఖాస్తులు కూడా గుంజుకొని చింపేసారు. మేము ఒక 6 దరఖాస్తులు ఉండే అవి చింపేసారు. సరే అదైంది ఇదైంది, అందరూ ఆగ్రహావేశాలకు లోనయ్యారు ఆ ఫ్లెక్సీ విషయంలో. అసలు ఎమ్మెల్యే మనమా పక్క నియోజకవర్గం వల్ల ఏంది అవమానం అని చెప్పి మా వచ్చిన తోటి మిత్రులు కొద్దిగా ఆవేశానికి లోను కావడం జరిగింది. అదొక భాగం. అది అయిపోయినాక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, ఇదే ఎమ్మెల్యేని మేము తిరగనీయము అని అంటాడు, అడ్డుకుంటాం అంటాడు. బిడ్డ నేను హెచ్చరిస్తున్నా, నువ్వు అడ్డుకుంటే తోసుకుంటా కాదు తొక్కుకుంటూ పోతావు రేపటి నుంచి చెప్తున్నా బిడ్డ. ఇన్ని రోజులు కేవలం ఎమ్మెల్యే గారి ముఖం చూసి మా ఎమ్మెల్యే గారి హింస వద్దు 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 అని మమ్మల్ని అనగబెట్టడం వల్లనే నీ పబ్బం గడిచిందని మాత్రం నువ్వు తెలుసుకో. ఇప్పుడు నువ్వు కనుక అడ్డుకుంటా నిన్ను అన్నావు, నిన్ను తొక్కుకుంటూ పోతాం. నేను బరాబర్ ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు దమ్ముంటే రేపటి నుంచి అడ్డుకో, మేమేందో చూపిస్తాం నీకు, మేమేందో నీకు తెలుస్తుంది. నిన్న జరిగింది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది బిడ్డ. నువ్వు ఇప్పుడైనా మారు, ఎమ్మెల్యే గారితో చర్చలకు పో, మాట్లాడుకో, సహాయత తెచ్చుకో. నువ్వే ముందుండు మేము అనుకుంటాం, నువ్వు ముందుండు మేము అనుకుంటాం. మాకేం లేదు, మాకేముంటది? నీ పని చిన్నపిల్లల యంగ్స్టర్స్ మీ మా యూత్ కొద్దిగా భవిష్యత్తు ఉండాలి, పని చేసుకోవాలనే ఉద్దేశం మాకుంటది. నువ్వు సీనియర్గా నువ్వు ఉండు ముందు, ఎమ్మెల్యే గారితో కలిసి పని చేస్తా అంటే నువ్వు ముందుండు, మీ పక్కన నీ వెనక మేము ఉంటాం. అంతేగాని అడ్డుకుంటా పీక్తా అంటే పీకి చూపిస్తా, కట్టలు కట్టి చూపిస్తా.
ఇది నీకు ఛాలెంజ్, నేను డైరెక్ట్ ఇస్తున్నా. నువ్వు చేసిన లంగ పనులు తెలుసు, ఏ తండలో నువ్వు 20 లక్షలు తీసుకున్నావో తెలుసు, ఏ మండలంలో ఇప్పుడు 2 లక్షలు నువ్వు ఒకరికి ఇవ్వాలో అది తెలుసు. నీ చిట్టా మొత్తం రెడీ అవుతుంది బిడ్డ, నువ్వు మారు, బుద్ధి తెచ్చుకో, ఇకనైనా చక్కగా రా. నీకు ప్రతిసారి ఇదే జరుగుద్ది. నిన్న జరిగింది సగమే, ఇంకా నీ దగ్గర దానికి వచ్చేదానికి కూడా తెచ్చుకోకని చెప్పి నేను హెచ్చరిస్తూ ముగిస్తున్నా.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్.